మాత్రే నమః. నడివీధి గంగమ్మ ఆలయం, నాగులకట్ట, హనుమప్ప వీధి, కడపనందు వెలిసినటువంటి నడివీధి గంగమ్మ అమ్మవారు 8వ రోజు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా 8వ రోజు అయిన ఈరోజు సరస్వతీదేవి అలంకారంతో కొలువుదీరి ఉన్నారు. భక్తులందరూ కూడా విశిష్టంగా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా సరస్వతీదేవి అలంకరణలో భాగంగా చిన్నపిల్లలకి అందరికీ కూడా పలకలు, బలపాలు, అలాగే పెన్స్ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉన్నదన్నమాట.
అమ్మవారు కట్టిన పట్టు చీరలు లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడుతుంది. ద్వారా డ్రా వేయబడుతుంది. టోకెన్ 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర తీయబడుతుంది.
నడివీధి గంగమ్మ తల్లి దగ్గర ఇవాళ వచ్చేసి శ్రీ సరస్వతి దేవి అలంకారము చూడండి.
ఇంకా రాత్రి చెప్తాం సార్, ఫోన్ చేసి 11 గంటలకు చెప్తాం. మహామంగళ టైం డ్రా తీస్తాం.
సర్వతోముఖాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సర్వకార్య విఘ్న నివారణార్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం శ్రీ సరస్వతీదేవి ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే.
అమ్మవారు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేయబడును. తర్వాత డ్రా వేయబడునండి. కేవలం 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. టోకెన్ 50 రూపాయలు. అమ్మవారు కట్టిన పట్టు చీరలు లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును.
నా గోపాల్ ఇటు చూడన్నా.
ఇస్తాం సార్, మేము ఫోన్ చేసి చెప్తాం.
మా అమ్మవారి లక్కీ డిప్లో ఉయ్యాల తగిలిందమ్మా. వీళ్ళకు సంతానం లేని వాళ్ళు టోకన్లు వేశారు, వాళ్ళకు ఉయ్యాల తగిలింది. నిన్న రోజు లక్కీ డిప్లో తగిలిన వాళ్ళు వీళ్ళు.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అమ్మవారు కట్టిన పట్టు చీరలు లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేస్తాం. మహామంగళ తర్వాత డ్రా వేయబడుతుంది. ఉచితంగా.
కొద్దిగా లాంగ్ రండి, లాంగ్ రండి, అందరూ వస్తారు.
అమ్మవారు కట్టిన పట్టు చీరలు లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడుతుంది. టోకెన్ 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేయబడుతుంది.
అమ్మవారికి కట్టిన పట్టు చీరలు లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకన్ 50 రూపాయలు మాత్రమే.
గట్టి పట్టుకున్నా రాజు. అక్క, బ్యాగ్ తీసుకోక.